ఆయన పడుకోని చూడండి,
మళ్ళీ
ఇందాక ఎలా వచ్చినాయి తెలుసా? ఆయన మీరు చూశారు కదా, తిట్టేసాము. రాగానే రేఖ నేను మొత్తం పెరుగుని నెయ్యాని పువ్వుల్లో నీళ్లు లేవు.
ఆహా! అవునంట.
ఏంటి
వేసేస్తే ఇంకా మేము గోల, మోటార్ ఎత్తి కాలిపోద్దేమో అని చెప్పి నీళ్ళు లేవు.
ఏసేసారంట. ఆ! అయ్యో!
ఎవరో నెయ్యను పెరుగు అన్నీ వేసారట.
ఒక బకెట్ నీళ్ళతో జాగ్రత్తగా మొత్తం కడిగేసాం.
ఆ!
శుభ్రం చేసి వెళ్ళారు
ఈ లోపల రేఖ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య ఎవరో వస్తే వాళ్ళిద్దరికి అభిషేకం చేయించి అలా వెళ్ళి అలా వచ్చాను.
మనం శుభ్రం చేసి వెళ్ళాం కదా!
అలా ఎంత విభూతి రేఖలు ఎంత పెద్దవి వచ్చేసరికి మావయ్య అన్న మొన్న 3 రోజులు 4 రోజులు వదిలేసాను.
చాలా పెద్ద వచ్చిందా?
మొన్న 3 రోజులు లెక్కెడతాను. ఇవాళ 4వ రోజు అంటే 8 రోజులు అయింది. మొన్న సోమవారం నుంచి ఏకాదశి రుద్రాభిషేకం చేసిన దగ్గర నుంచి ఇక్కడ కొలువై కూర్చుండిపోయాడు. ఆయనకి నంది పెడుతున్నాడో, భృంగి పెడుతున్నాడో, చండీశ్వరుడు పెడుతున్నాడో, ఇంకోటి పెడుతున్నాడో, ఇంకోటి పెడుతున్నాడో తెలియదు కానీ అయ్యో అదిగో చూడు, అయ్యో తేలిపోతున్నాయి.
ఇప్పుడు బాగా పెట్టింది చూసారా కుక్కది. నిన్న మనం చూసాము.
మూడో వచ్చాయి మళ్ళీ.
కడిగేసాం మొత్తం, అలా కడిగేసింది. తర్వాత ఆళ్ళ చేత కడిగించి అభిషేకం చేయించాను. తర్వాత వీళ్ళకి చూసాం, నీళ్ళు పోయించేసాం.
నీళ్ళు వేసారు కదా, మళ్ళీ నీళ్ళు వేసారు.
వీళ్ళు వీళ్ళు అంతమంది వేసారు కదా, అదిగో మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఈ విభూతి రేఖలు ఎలా వస్తున్నాయో అది ఆయనకి, అది ఆవిడకి తెలియాలి.
అంతే.
మాకు తెలుసన్నా కూడా ఎవరో నమ్మరు.
పార్వతీదేవికే తెలియాలి కదా.
ఇక్కడ ఉన్నారు ఎవరో అతీతమైన శక్తి మహానుభావులు.
వచ్చేస్తున్నాయి.